హలో అండి. ఈ గవ్వల్లో చాలా రకాలు ఉంటాయండి. కారం గవ్వలు, తర్వాత బెల్లంతో పాకం పట్టే గవ్వలు. అయితే ఈరోజు అసలు పాకంతో పని లేకుండా సింపుల్గా గవ్వలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి ఒక బౌల్లో వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు షుగరు వేసుకొని అది ఒక్కసారి మిక్సీ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అందులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోని 2 స్పూన్స్ నెయ్యిని వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ని వేడి చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ పిండిని అంతను బాగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు అది ఎలా ఉండాలంటే ఇలా మనం చేతితో గట్టిగా పట్టుకోగానే ముద్ద కట్టినట్టు ఉండాలన్నమాట. ఈ స్టేజ్లో వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం ముద్దను తయారు చేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇలాగా గవ్వల పేట ఉంటుంది, ఆ గవ్వల పేటతో గవ్వల్ని తయారు చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని అంతా లో ఫ్లేమ్ మీదనే ఇవన్నీ వేపుకోవాలన్నమాట. వేపుకుంటే ఇలా గవ్వలు రెడీ అయిపోయి, మీకు బెల్లం గవ్వలు కావాలన్నా మన ఛానల్లో ఉంది, మీరు కామెంట్ చేయండి కావాలని, నేను లింక్ పంపిస్తాను. Thanks for watching.